నమస్తే, welcome to news 8. Anantapuram జిల్లా కేంద్రంలో సంచలనం రేపిన అంజలి మృతిపై పోలీసులు నిజాలు వెల్లడించారు. 4 నెలలు గర్భిణీగా ఉన్న అంజలిని రేప్ చేసి చంపినట్టు మొదట్లో ఆరోపణలు వచ్చాయి. దీనిని సీరియస్ గా తీసుకున్న పోలీసులు కేసు దర్యాప్తు చేసి అసలైన నిందితులను అరెస్టు చేశారు. కలెక్టరేట్ ఎదురుగా నివసిస్తున్న రాజు, అంజలి దంపతులకు ముగ్గురు పిల్లలు. ప్రస్తుతం అంజలి 4 నెలలు గర్భిణీగా ఉంది. అయితే భర్త కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తూ మద్యానికి బానిసయ్యాడు. ఈ క్రమంలో ఆమె బయలుదేరు పనికి వెళ్లి జీవనం సాగిస్తుండేది. కానీ ఆమె పేదరికం ఆసరాగా చేసుకుని కొందరు వ్యక్తులు కార్మికంగా వాడుకున్నట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది. ఈ నెల 23వ తేదీ ఉదయం బాలు, దస్తగిరిలు అంజలిని ఇంటి నుండి ఆటోలో తీసుకెళ్లి కొన్ని గంటల తర్వాత ఇంటికి వదిలారు. ఈ విషయంలో అంజలి, ఆమె భర్త రాజు మధ్య అదే రోజు రాత్రి గొడవ తలెత్తింది. నీవు ఎక్కడెక్కడో తిరుగుతూ పిల్లల్ని పట్టించుకోవడం లేదని భార్య నిలదీయగా, నిత్యం మద్యం సేవిస్తూ నీవు నిర్లక్ష్యంగా బాధ్యతారహితంతో వ్యవహరిస్తూ కుటుంబాన్ని నిరాధారణకు గురి చేస్తున్నావంటూ అంజలి కూడా నిలదీస్తుంది. భార్య భర్తల మధ్య గొడవ తీవ్రం కావడం, భర్త తీవ్రంగా కొట్టడంతో గాయాలైనట్లు ప్రాథమిక విచారణలో వెల్లడైంది. ఆ తర్వాత అంజలి మృతి చెందింది. అయితే కొందరు వ్యక్తులు రేప్ చేసి చంపినట్లు ఆరోపణలు రావడంతో పోలీసులు సీరియస్ గా తీసుకుని అంజలి మృతదేహాన్ని శ్మశాన వాటికలోని పోస్టుమార్టం నిర్వహించారు. ప్రస్తుతం అంజలిని మోసం చేసిన దస్తగిరి, బాలులతో పాటు ఆమె భర్త రాజును కూడా అదుపులోకి తీసుకున్నట్లు డీఎస్పీ వీర రాఘవరెడ్డి తెలిపారు. పోస్టుమార్టం నివేదిక అనంతరం మరిన్ని చర్యలు ఉంటాయని ఆయన స్పష్టం చేశారు.
సోషల్ మీడియా ద్వారా ఒక అంజలి అనే అమ్మాయి అనుమానాస్పదంగా మృతి చెందింది అని చెప్పేసి మాకు ఎస్పీ గారు దాన్ని నోటీస్ చేసి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దాన్ని ఎస్పీ గారు నోటీస్ చేసి ఇమ్మీడియట్గా 1 టౌన్ సిఐ గారిని అలర్ట్ చేయడం జరిగింది. ఇమ్మీడియట్గా పోయి వాళ్ళ దగ్గర కంప్లైంట్ తీసుకొని, వాళ్ళ కూతురు దగ్గర కంప్లైంట్ తీసుకొని అనుమానాస్పద మృతిగా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన క్లూస్ ప్రకారం ఏం జరిగింది అని చెప్పేసి నిన్న నుంచి కంటిన్యూగా 24 అవర్స్ లోపల ఇన్వెస్టిగేషన్ చేస్తే దాంట్లో వాళ్ళ బేల్దారుగా పనిచేసే బాలు అని చెప్పేసి దస్తగిరి అని చెప్పేవాళ్ళు ఆమెను మార్నింగ్ 9 గంటలకు తీసుకొని పోయినట్లు తెలిసింది. ఆ తెలిసిన తర్వాత ఏమని చెప్పేసి మేము పట్టుకొని విచారణ చేస్తే ఆమెకు వచ్చేసి ఆర్థిక పరిస్థితుల్ని ఆసరాగా చేసుకొని ఆమె యొక్క భర్తతో సరిగా లేనందువల్ల ఆమెకి మంచి జీవితం కల్పిస్తామని చెప్పేసి మోసం చేసి ఆమెను శారీరకంగా అనుభవించడమే కాకుండా ఆమెను మోసం చేసి వాడుకున్నారు. ఆ విషయంలో అంజలి భర్త నిన్న రాత్రి నిలదీయడం జరిగింది. మళ్ళీ తీసుకొని తెలియజేసినాక దానిపైన వాళ్ళకి ఘర్షణ జరిగి అతను ఆమెని శారీరకంగా హింస పెట్టడం వల్ల ఆమె చనిపోయినట్లుగా తెలుస్తుంది. తర్వాత అతను ఇవన్నీ కప్పిపుచ్చి ఆమెని పూడ్చిపేయడం జరిగింది. దాని తర్వాత ఈరోజు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన దానివల్ల మేము ఎంఆర్ఓ గారికి రిక్వెస్ట్ ఇచ్చి, ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్కి రిక్వెస్ట్ ఇచ్చి, ఫోరెన్సిక్ ప్రొఫెసర్ గారిని పిలిపించుకొనేసి ఎగ్జిమేషన్ చేపించి ఎగ్జూమ్ చేయడం జరిగింది. బాడీని కూడా ఎగ్జూమ్ చేసి దాంట్లో చెప్తే అది న్యాచురల్ డెత్ కాదు, అన్యాచురల్ డెత్ అని చెప్పేసి ప్రాథమికంగా విచారణలో తేలింది. దీంట్లో ఏమంటే ఆమె వచ్చేసేసి రాజు అనే అతన్ని దాదాపు ఒక 12-15 సంవత్సరాల ముందు లవ్ మ్యారేజ్ చేసుకునింది. వాళ్ళు ఎక్కడే కొద్దిగా చెడు వ్యసనాలకి బానిసలై వాళ్ళంతా తిరుగుతూ బెల్దార్ పని అవన్నీ చేసుకొని బతుకుతున్నారు. వాళ్ళ ఇంట్లో కూడా ఈమె యొక్క నడవడిక వలన వాళ్ళిద్దరికీ డిఫరెన్సెస్ కూడా వచ్చింది. వాళ్ళ పిల్లలు కూడా ఇంతకుముందు మాకు తెలిసిన ప్రకారం వాళ్ళు చిన్న చిన్న దొంగతనాల్లో కూడా ఇన్వాల్వ్ అయినారని చెప్పి తెలిసింది. ఈరోజు అతను వాళ్ళ యొక్క బెల్దారులే ఈమె యొక్క ఆర్థిక పరిస్థితిని ఆసరాగా తీసుకొని ఆమె మంచి జీవితం కల్పిస్తామని చెప్పి మోసం చేసి అతనితో శారీరకంగా కూడా ఇది చేసినారు. దీన్ని వచ్చేసి అతను తట్టుకోలేక భర్త ఆమెను ఏదో క్వశ్చన్ చేసి ఘర్షణ జరిగిన దానివల్ల చనిపోయినట్టు తెలుస్తుంది. ఇప్పుడు వచ్చేసి ప్రాథమిక విచారణ జరిగింది. వాళ్ళిద్దరు ముగ్గురిని కూడా బాలు అనే బెల్దారిని, దస్తగిరి అనే మేస్త్రిని, నెక్స్ట్ వచ్చి వాళ్ళ తండ్రి వాళ్ళ హస్బెండ్ రాజుని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇది వితిన్ 24 అవర్స్లో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 24 అవర్స్లో మేము వచ్చేసేసి దాన్ని అక్యూజ్ని అరెస్ట్ చేసి రేపు రిమాండ్ పంపించడం జరుగుతుంది. ఎగ్జిబిషన్ కూడా జరగడం జరిగింది. దీంట్లో వచ్చి ఫైనల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత వాళ్ళ చట్టరీత్యా వాళ్ళపైన తగు చర్యలు తీసుకుంటాం. టీమ్ స్పాట్స్ కానీ ఎంసీసీ టీమ్స్ కానీ కంటిన్యూగా వాళ్ళు వచ్చేసి 24x7 తిరుగుతున్నారు. ఈడ వచ్చేసేసి 3 టీమ్స్ పెట్టడం జరిగింది. వాళ్ళకి వచ్చే రిలీఫ్గా ఇంకా 3 + 3 9 టీమ్స్ ఉన్నాయన్నమాట ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో. వాళ్ళు వచ్చేసి కంటిన్యూస్ తిరుగుతుంటారు. వాళ్ళు ఆర్ఓకి రిపోర్ట్ చేస్తుంటారు. వాళ్ళ మా దాంట్లో వచ్చేసి టీంలో వచ్చేసి అందరూ ఉంటారు. ఒక పోలీస్ కాంపోనెంట్ వేసి వీడియో కాన్ఫరెన్స్, వీడియో అతను, మళ్ళీ రెవెన్యూ ఆఫీషియల్స్ కూడా ఉంటారు. వాళ్ళకి ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ పవర్స్ కూడా ఉంటాయి. క్రియేట్ చేస్తున్నాం. నేను మొన్న కూడా రాణినగర్లో పోయేసేసి అక్కడ ప్రజలకు వచ్చేసేసి ఓటర్ల వాళ్ళ యొక్క ఓటు హక్కు యొక్క ఆవశ్యకతను తెలిపినాము. అదేవిధంగా సైబర్ క్రైమ్ మీ దగ్గర వచ్చే పిల్లలు వచ్చేసి సెల్ ఫోన్లలో తీసుకొని చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడే తిరుగుతున్నారు. అదేవిధంగా పెద్ద పిల్లలు వచ్చేసి ఆడపిల్లలు వచ్చేసి ఏమి యాక్టివిటీ చేస్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్షిప్ ఎవరు చేస్తున్నారు, సెల్ ఫోన్లో ఏం చేస్తున్నారు, అవగాహన కల్పించండి, వాళ్ళ పైన ఒక కన్ను పెట్టండి అని చెప్పేసి తల్లిదండ్రులు కూడా మేము చేస్తున్నాము. ఇటువంటి వాటిపైన ఏం జరుగుతుందంటే వాళ్ళు వచ్చి లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళు వచ్చేసి ఫెర్రర్ విగ్రహం దగ్గరనే ఇది షెల్టర్ చేసుకున్నారు. వాళ్ళు రోజు కొట్లాడుకునే వాళ్ళు అనేసి మనకు కూడా వాళ్ళు తాగి కొట్లాడుకునే వాళ్ళని తెలిసింది. ఇక్కడ మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వాటెవర్ మేమైతే చూడలేదు కాబట్టి ఇద్దరు తాగేవాళ్ళని చెప్పేసి అనేసి చెప్పారు. దాంట్లో తాగిండే దానివల్ల వాళ్ళు ఏదో కొట్లాడుకునేసేసి జరిగింది అనేసి మేము అనుకుంటున్నాము. దీనిలో పూర్తి ఫోరెన్సిక్ ప్రొఫెసర్ రిపోర్ట్ కానీ వస్తే మనం ఎందువల్ల చనిపోయింది, ఏం కథ జరిగింది అని చెప్పేసి మనకి పూర్తి అవగాహన వస్తుంది. అయినా కూడా వీళ్ళని వచ్చేసి కన్సర్న్ సెక్షన్స్ వేసి వీళ్ళని రిమాండ్ పంపించడం జరుగుతుంది.
జరిగింది. మగ పిల్లలను కూడా 1080 వాళ్ళ దగ్గర హోమ్లోకి పంపించడం జరిగింది. ముగ్గురు పిల్లలు ఉన్నారు. ముగ్గురు పిల్లలు హ్యాండ్ ఓవర్ చేసిన నిన్ననే ఐసీడీఎస్ వాళ్ళు వచ్చేసి యాక్టివ్గా వచ్చేసేసి ఇన్వాల్వ్ అయ్యి ఆ అమ్మాయిని వచ్చేసేసి బాలసదనంలో చేర్చడం జరిగింది. ఆ బాబు చదువుకుంటానంటే చదువు కూడా చేర్పిస్తామని చెప్పి చెప్పినారు. ఆ పిల్లలను కూడా హోమ్లో చేర్చడం జరిగింది. మగ పిల్లలు ఇద్దరిని. వాళ్ళకి ఇల్లు ఉందంట రెండు చోట్ల. వీళ్ళ యొక్క నడవడి లేకుండా ఆడ ఉండే వాళ్ళతో తట్టుకోలేకుండా వచ్చేసినారని చెప్తున్నారు. అతను కూడా నిన్న పట్టుకున్నప్పుడు కూడా ఆయన తాగి ఒక్కొక్కసారి ఒక్కొక్క మాట చెప్తున్నాడు అనమాట. ఆడ ఎవరి దగ్గర వీళ్ళు ఉండేవాళ్ళు కాదు, పిల్లల్ని చదివించలేదు, ఏం లేదు, అడుక్కుంటా ఉండేవాళ్ళు అని చెప్పేసి చెప్తున్నారు.
సార్ ఒరిజినల్గా వీళ్ళు నివాసం ఎక్కడ సార్?
గొల్లుతనం
రాజును వీళ్ళు ఎన్టీఆర్ కాలనీ.
ఎన్టీఆర్ కాలనీ ఆడ ఒక ఇల్లు ఉంది. వాళ్ళు కూడా ఆడ వచ్చేసి 3 నెలల ముందే వచ్చినారు సార్ అని చెప్తున్నారు. నేను ఇంటికి కూడా పోయి వచ్చాను.
ఇప్పుడు ఇష్యూ జరిగిండే, గొడవ జరిగిండేది కూడా ఫెర్రర్ విగ్రహం దగ్గరేనా సార్?
అంటే అక్కడ ఇంటికాడ నుంచి అతను వచ్చేసి నడుచుకుంటూ వచ్చినారు వాళ్ళు. నైట్ 9:30 తర్వాత ఆడ కూడా అది చూసినారు. ఆడ అరుచుకుంటే కూడా ఆడుండే ఒక సూర్యనారాయణ అనేసి ఎందుకు ఇక్కడ అరుచుకుంటారు పోండి ఇంట్లోకి అని చెప్పి కూడా తరమడం జరిగింది వాళ్ళ ఇంటి దగ్గర ఎన్టీఆర్ కాలనీలో. దాని తర్వాత వాళ్ళు అక్కడ నుంచి ఇక్కడ వరకు నడుచుకుంటానే వచ్చినారు.
ఇంటి దగ్గర నుంచి.
ఇంటి దగ్గర నుంచి నడుచుకుంటానే వచ్చినారు. మళ్ళీ ఇక్కడ వచ్చేసి వాళ్ళు వాదులాడుకున్నారు. అతను చెప్పే ప్రకారం వచ్చేసి పొద్దునేదో దీని పోయినాడు, అందులో చనిపోయినా అని చెప్పినారు. కానీ మనకు వచ్చేసి ఎగ్జిబిషన్ చేసి ప్రాథమిక సమాచారం ప్రకారం అయితే సమ్ ఇంజురీస్ ఉన్నాయి, దానివల్ల జరిగిందని చెప్పేసి
ఫైల్ ఫోటో ఉంటే పెట్టించండి.
అది ఎగ్జిబిషన్.